హాయ్ అండి, ఈరోజైతే పప్పు గారెలు చేద్దామని పప్పు అయితే నానబెట్టేసాను. ఇది ఒక 2 అవర్స్ అంతే, తొందరనే నానిపోయింది పప్పు. ఇది కొంచెం పాతదే. నానబెట్టేసుకొని ఇలా అయితే మిక్సీలో వేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి, జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర మిక్సీ పట్టుకున్నాను. కొంచెం పప్పు అయితే ఉంచాను, మళ్ళీ మెత్తగా అయితే ఇలా రావడానికి చేతికి మంచిగా ఉంటుందనేసి కొంచెం ఇతత్త ఉంచాను. దాంట్లో అయితే నేను కొద్దిగా కారం వేసుకుంటున్నాను, లైట్గా ఉప్పు, మసాలా, ఇది మళ్ళీ జీలకర్ర వేసాను, కరివేపాకు అండ్ కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర, ఇతర పుదీనా ఉంటే అది కొంచెం వేసాను. ఆల్రెడీ మిక్సీ పట్టినప్పుడు వేసానని. దీన్ని అయితే ఇలా మొత్తం కలుపుకున్నాను. ఇప్పుడైతే నూనె అయితే వేడెక్కిందండి. చూడండి, ఆయిల్ కూడా నేనేం మరింత వేయలేదు, కొద్దిగా అనేసి. చిన్న చిన్నగానే వేసుకున్నాను, పెద్దగా అయితే ఏం వేయలేదు. ఎందుకంటే పెద్దగా వేస్తే ఆల్రెడీ తొందర అయిపోతాయి తింటే. ఇలా అయితే మళ్ళీ మా వాడు స్కూల్కి వెళ్ళి వచ్చిందాక ఉంటాయి అనేసి చిన్న చిన్నగా వేసాను. ఫెస్టివల్ అప్పుడు అయితే మాత్రం పెద్ద పెద్దగానే వేస్తాం. అంటే కొంచెం చిన్నగా చేస్తే ఎక్కువసేపు ఆగొస్తాయి అనేసి. ఇలా అయితే మొత్తం వేసుకున్నాను. వీటిని అయితే ఒక్కసారి తిప్పాలి. ఇటు సైడ్ అయితే కాలాయండి, మళ్ళీ టూ సైడ్ కాలాలి కదా, అటు సైడ్ కూడా తిప్పేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ వేయలేదు, నార్మల్గానే వేసుకున్నాను. మొత్తం అయితే ఇలా అయిపోయింది.
ఇలా మొత్తం 2 సైడ్స్ మొత్తం మంచిగా ఏగేలాగా చూసుకోవాలి. మొత్తం ఇలా అయిందండి చూడండి. ఇప్పుడైతే వీటిని నేనైతే తీసేసుకుంటా.
మంచిగా రెడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. కొంచెం అక్కడక్కడ ఉన్నాయి, వాటిని కూడా వేడి చేసేసుకొని ఇప్పుడైతే వీటిని నేను దించేసుకుంటున్నాను. మళ్ళీ మిగిలిన పిండి కూడా నేను అలానే వేసేసుకొని తర్వాత దీనికోసం ఒక కారం అయితే చేసుకున్నాను. అందులో కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం మసాలా వేసి కలిపాను. ఆనియన్స్ అయితే వేయలేదు, వద్దన్నారు, అందుకోసమని వేయలేదు. నేను ఎప్పుడైతే దేంట్లోకైనా కారం ఇలానే చేస్తాను, బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది అయ్యేలోగా మా బుడ్డోడైతే స్కూల్ నుంచి వచ్చేసాడు. వాళ్ళిద్దరు కలిసి తింటున్నారు.